ఏలూరులోని కొత్త బస్టాండ్ వద్ద గల అంబికా ఫ్లేవర్స్ నందు భారతీయ జనతా పార్టీ జిల్లా అధ్యక్షులు విక్రమ్ కిషోర్ ఆధ్వర్యంలో ఆత్మ నిర్భర్ భారత్ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా బీజేపీ రాష్ట్ర అధికార ప్రతినిధి ముళ్లపూడి రేణుక మరియు డాక్టర్ ఎస్ఎస్ కళ్యాణ చక్రవర్తి పాల్గొన్నారు. ముళ్లపూడి రేణుక మాట్లాడుతూ ఆత్మ నిర్భర్ భారత్ స్వయం సమృద్ధి ఇంటింటా స్వదేశీ ప్రతి ఇంటా స్వదేశీ కార్యక్రమం గురించి తెలియజేశారు. వికసిత్ భారత్ రానున్న రోజుల్లో ఆత్మ నిర్భర్ భారత్ కార్యక్రమం లక్ష్యం బీజేపీ ఆధ్వర్యంలో భారతదేశంలో అనేక సంక్షేమ పథకాలు, దేశ అభివృద్ధి కోసం అనేక అభివృద్ధి కార్యక్రమాలు నిర్వహిస్తుందని, పేదవాడికి ఇల్లు, అద్భుతమైన జాతీయ రహదారులు, ఉచిత గ్యాస్ కనెక్షన్లు, స్వరాజ్యం మా జన్మ హక్కు అనే నినాదంతో మా దేశం మా నిర్మాణం స్వయం సమృద్ధి చెందే విధంగా అందరం పని చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో జిల్లా ప్రధాన కార్యదర్శులు నగరపాటి సత్యనారాయణ, గాది రాంబాబు, నివాస్, మీడియా కన్వీనర్ బాడిత నారాయణరావు, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అధ్యక్షులు విక్రమ్ కిషోర్ గారికి, అలాగే ఈ యొక్క ఆత్మ నిర్భర్ భారత్ కార్యక్రమానికి ఈ ప్రాంతానికి కన్వీనర్గా ఉన్నటువంటి కళ్యాణ్ చక్రవర్తి గారికి, భారతీయ జనతా పార్టీ కుటుంబ సభ్యులకు, ఇక్కడికి విచ్చేసినటువంటి ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు ముఖ్యంగా ఈ యొక్క ప్రెస్ మీట్ యొక్క ముఖ్య ఉద్దేశం, ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా కాదు దేశవ్యాప్తంగా అని చెప్పాలి, భారతీయ జనతా పార్టీ ఆదేశాల మేరకు మొన్న సెప్టెంబర్ ఇరవై ఐదవ తారీఖు నుంచి దీన్ దయాళ్ ఉపాధ్యాయ జయంతి నాటి నుండి మరి డిసెంబర్ పదిహేను వరకు మన అబ్దుల్ కలాం గారి జయంతి వరకు ఈ తొంభై రోజుల పాటు దేశవ్యాప్తంగా ప్రతి జిల్లాలో కూడా ఈ యొక్క ఆత్మగౌరవ ఆత్మనిర్భర్ భారత్ కార్యక్రమాన్ని మరి ప్రజల్లోకి తీసుకెళ్ళటానికి మొట్టమొదటి దశలో ఈ ప్రతి జిల్లాలో కూడా కార్యశాలలు ఏర్పాటు చేయటం, దీని తర్వాత ప్రజల్లోకి వెళ్ళటం, యువతతోటి, మహిళలతోటి, అలాగే ఇంజనీరింగ్ స్టూడెంట్స్ తోటి ఇలాగా అందరితోటి ఇంటరాక్టివ్ సెషన్స్ పెట్టడం, ఆ తర్వాత ప్రజల్లోకి దీన్ని విస్తృతంగా తీసుకెళ్ళటానికి పాదయాత్రలు చేయటం, రథయాత్ర చేయటం, ఇలాగా తొంభై రోజులు కూడా సరిపడేటువంటి ఒక కార్యాచరణని రూపొందించుకోవటం జరిగింది. స్టార్టప్ ఇండియా కానీ, మేక్ ఇన్ ఇండియా కానీ, డిజిటల్ ఇండియా కానీ, కొత్తగా మనం వెడ్ ఇన్ ఇండియా అనేది కూడా మాట్లాడుతూ ఉన్నాం. ఈ విధంగా మనం ఆత్మ నిర్భర్ భారత్ అనేటువంటిది ప్రతి రంగంలో కూడా మన భారతదేశం సమృద్ధిగా, స్వయం సమృద్ధితో ముందుకు తీసుకువెళ్ళాలి అనేటువంటి నినాదంతో ఈరోజు అదొక నినాదం కాదు, భారతీయుల యొక్క జీవన విధానం కావాలి. ప్రతి భారతీయుడు ఒకరికొకరిని అనుసంధానం చేసేటువంటి అంశంగా ఈ యొక్క ఆత్మ నిర్భరత ఉండాలి అనేటువంటి విధంగా ఇవాళ మరి ప్రధానమంత్రి గారి యొక్క పిలుపు మేరకు భారతదేశం అంతటా కూడా ప్రతి జిల్లాలో పార్టీ తరపున ఈ యొక్క కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి.
ఆత్మ నిర్భర భారత్ టీం ఏదైతే ఉందో కో కన్వీనర్గా ఉన్నటువంటి పెద్దలు శ్రీ అశోక చక్రవర్తి వర్మ గారు, ఆ తర్వాత ఉన్నటువంటి వారు కళ్యాణ చక్రవర్తి గారు, జోనల్ ఇన్ఛార్జ్ ఆత్మ నిర్భర్ భారత్ ఆంధ్రప్రదేశ్. మధ్యలో ఉన్నటువంటి మేడం గారు అందరికీ చాలా సుపరిచితం. వారు రాష్ట్ర అధికార ప్రతినిధి భారతీయ జనతా పార్టీ. అంతకన్నా ముందు మేడం గారు తణుకు మున్సిపల్ చైర్పర్సన్గా పనిచేస్తున్నారు. నాకు ఎడమవైపున ఉన్నటువంటి పెద్దలు కృష్ణప్రసాద్ గారు మన ఏలూరు పార్లమెంటు కన్వీనర్గా ఉన్నారు. ఆ పక్కనే ఉన్నటువంటి కీర్తి వెంకటరామప్రసాద్ గారు, వారు ఆత్మ నిర్భర్ భారత్ కో కన్వీనర్గా ఉన్నారు. తర్వాత ఈ కార్యక్రమంలో.